రాజకీయ నేరస్తులపై కఠినంగా వ్యవహరించబోతోంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కీలక బిల్లును Lok Sabha ముందుకు తెస్తోంది. నేరారోపణలతో అరెస్టై 30 రోజులు కస్టడీలో ఉండే నాయకులను పదవుల నుంచి దించేలా బిల్లులు తీసుకొస్తోంది. ఈ బిల్లు చట్టమై అమల్లోకి వస్తే 30 రోజులకు పైగా కస్టడీలో ఉంటే ప్రధాని, ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరైనా సరే తొలగించే అవకాశం ఉంటుంది. రాజకీయ నేరస్తులపై కఠినంగా వ్యవహరించబోతోంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కీలక బిల్లును ఈరోజు Lok Sabha ముందుకు తేబోతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Prasad, over to you.
తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, దాంతోపాటు ప్రధానమంత్రితో సహా వీరంతా కూడా దాదాపు 5 ఏళ్ల పైగా శిక్ష విధించే కేసులు ఎదుర్కొంటున్నట్టయితే, వాళ్ళు గనక జైల్లో ఉన్నట్లయితే, వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉన్నట్లయితే వారు ఆటోమేటిక్గా వారు పదవి నుంచి తొలగిపోవాలి. లేదా ఆయా రాజ్యాంగ ప్రతినిధులుగా ఉన్నటువంటి గవర్నర్లు కానీ, లేకపోతే రాష్ట్రపతి కానీ, లెఫ్టినెంట్ గవర్నర్లు కానీ సిఫార్సు చేసినట్లయితే ఆ మంత్రులు ఆ పదవీచ్యుతులు అవుతారన్న అంశాన్ని కొత్తగా ఈ అధికారాలకు చెందినటువంటి నిబంధనలను సవరణలు చేసేందుకు గాను కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. దీనికి సంబంధించి ప్రభుత్వం నిన్న రాత్రి ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఈ ప్రకటనలో ఉన్నటువంటి సారాంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా వ్యవహరించుకునేందుకు గాను ప్రజాప్రతినిధుల పట్ల ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని దృఢపరుస్తూ ఆ మేరకు రాజ్యాంగ విలువలను కాపాడుకునేందుకు గాను ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాని లక్ష్యంగానే ఈ సవరణలు చేసేందుకు ప్రభుత్వం సంకల్పించిందన్న అంశాన్ని ఆ ప్రకటనలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ప్రధానంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 74, 169, అదేవిధంగా 239 ఏలకు చెందినటువంటి సవరణలు చేయడంతో పాటు జమ్మూ కాశ్మీరు 2019లో చేసినటువంటి జమ్మూ కాశ్మీరు పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి 55వ చట్టాన్ని కూడా 55వ సెక్షన్ కూడా సవరించేందుకు గాను ఈ బిల్లులను ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం సంకల్పించింది. ప్రధానంగా ప్రజాస్వామ్యంలో అదేవిధంగా మంచి పరిపాలన, మంచి పాలనా సిద్ధాంతాలు, సూత్రాలకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు నడుచుకోపోయినట్లయితే రాజ్యాంగబద్ధంగా ప్రజల్లో ప్రజాప్రతినిధుల పట్ల ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సుస్థిరపరిచేందుకు, రాజ్యాంగ విలువలను తూట్లు పొడవకుండా పరిరక్షించేందుకు గాను ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకున్న అంశాన్ని చాలా స్పష్టంగా ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఈ రకంగా ప్రధానమంత్రితో సహా ఎవరైతే 30 రోజుల పాటు తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటూ వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా పదవి నుంచి వైదొలగాలి. అదేవిధంగా ఒకవేళ వైదొలకపోతే 31వ రోజున ఆటోమేటిక్గా ఆ పదవి నుంచి ఆయన పదవీచ్యుతులు అయిపోతారు. అయితే ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి కేంద్ర మంత్రిని తొలగించేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి సూచన మేరకు, సలహా మేరకు గవర్నర్ ఆ నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా లెఫ్టినెంట్ గవర్నర్ చేసే సూచనలకు అనుగుణంగా ఈ మంత్రులు పదవుల నుంచి వైదొలిగేందుకు అవకాశం ఉంది. ప్రధానమంత్రి స్వయంగా కనుక జైల్లో ఉన్నట్లయితే 30వ రోజు విధిగా రాజీనామా చేయాలి. ఒకవేళ విధిగా రాజీనామా చేయకపోయినట్లయితే 31వ రోజు ఆటోమేటిక్గా ఆయన కూడా పదవీచ్యుతులు అవుతున్న అంశాన్ని చాలా స్పష్టంగా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఈ విధంగా చాలా అంటే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా వ్యవహరించేందుకు గాను, ప్రజాప్రతినిధులను నిలువరించేందుకు గాను ఈ రకమైన నిర్ణయాలు తీసుకున్న అంశాన్ని ప్రభుత్వం ప్రకటనలు జారీ చేసింది. ఈ రకంగా ప్రజాప్రతినిధులను ఖచ్చితమైనటువంటి పరిపాలనించేందుకు వ్యక్తిత్వము, అదేవిధంగా మంచి నడవడిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉండాలి అన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈరోజు Lok Sabha లో ఈ బిల్లులు ప్రవేశపెట్టబోతున్నారు. ఆ మేరకు దీనిపై తదుపరి కార్యక్రమం ఏ రకంగా ఉంటుందో చూడాలి. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి అప్పచెప్తారా, దీనిపై మరింత లోతుగా పరిశీలించేందుకు అన్న అంశాన్ని వేచి చూడాల్సి ఉంది. మొత్తంగా మాత్రం కీలకమైనటువంటి ఈ బిల్లుల ద్వారా రాజకీయాల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు కూడా జారీ చేసుకునేందుకు అవకాశం ఉంది.
Okay, thank you Prasad.